మందులోకి మంచింగ్ ప్రజాపాలన, హోటల్ టేబుళ్ల మీద ప్రజాపాలన, ఫ్లైఓవర్ మీద ప్రజాపాలన, రోడ్డు మీద చెత్త కాగితాల్లా ప్రజాపాలన,
అనామకుల చేతుల్లో ప్రజాపాలన.
నీ పేరు?
నా పేరు లోకేష్ అన్న.
ఏడుంటావు?
quthbullapur.
ఏం చేస్తావు?
నేను స్టూడెంట్ అన్న.
ఏడికి తీసుకుపోతున్నావు మరి?
అవి ఎంటర్ చేయనీకని ఆడ ఆఫీస్లో.
ఏడా? ఆఫీస్లో. ఇదే కదా ఆఫీస్?
అదే ఆఫీస్, ఆడ ఆఫీస్లో బాబ్నీలాగా ఉంటుంది. వాళ్ళ ఆఫీస్లోనైనా ఇంట్లోనైనా చేయనీకని తీసుకెళ్తున్నా.
ఆ, ఇంట్లో ఏమని చెప్పిరా?
చేయమన్నా.
ఎవరాలు మీకు ఇచ్చింది ఆఫీసర్ ఎవరు?
ఏమో అన్న, లోపల చెప్పారు, నాకేం తెలియదు.
ఎంత? అదే ఒక కట్టలు ఎన్ని ఉన్నాయి?
టూ హండ్రెడ్ ఉందన్న.
హండ్రెడ్. ఎంత ఇస్తారు నీకు?
ఏమో అన్న, తెలియదు నాకు.
అట్లా ఇంట్లో ఇవ్వద్దు కదా.
ఏమో అన్న, నాకు తెలియదు.
ఆగమవుతున్న ప్రజాపాలన. Congress గ్యారంటీలకు ప్రజాపాలన కాగితాలే గ్యారంటీ అన్నారు. మరిప్పుడు ఆ గ్యారంటీ కాగితాలకు గ్యారంటీ ఉందా?
Congress government in Telangana has officially announced that one crore eleven lakh people have applied for the five guarantees announced by the Congress. But it is really shocking that since yesterday, these application forms were being found in tea hotels, and today morning at the Balanagar flyover, a box full of application forms were found on the road. Now the question is, how did the data leak of one crore eleven lakh people's phone numbers and Aadhaar numbers reach to anonymous people? Are these documents, are these information in the five guarantees application forms safe is a question which the Congress government has to answer.
ఊరంతా పంచినప్పుడు రోడ్డు మీద కనపడకపోతే ఏడ కనిపిస్తాయి నీకు? అయితే కాగితాలు తీసుకొని పోతుంటే వాడు జారి పడ్డదా? తీసి జారి పడితే తీసి మళ్ళీ తీసుకుంటారు, ఏముంది దానికి పెద్ద? తీసి జారి పడితే తీసి మళ్ళీ తీసుకుంటారు, ఏముంది దానికి పెద్ద?
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.